సిఐ గారితో ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా కేసు చేస్తాం, మేము కఠిన చర్యలు తీసుకుంటాం. వాళ్ళు ఈరోజు మురికి వాళ్ళ పనిచేస్తుంటే.
కనీస వేతనాలు సమయానికి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్లకు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి నిన్న రాష్ట్ర వ్యాప్త పిలుపు ఏదైతుందో అందులో భాగంగా కంటి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీలు నిరసన చేస్తుంటే ఎంపీడీఓ ఎంపీఓ గారు దురుసుగా మాట్లాడుతూ పోవే పోరా అంటూ ఈరోజు బార్కావ్ లంజముండా అంటూ పదజాలాలతో ఈరోజు తిడుతూ ఈరోజు ఆ మెట్ల నుండి గెంటేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవేళ సమస్యలు ఏదైతే జీతాలు ఉన్నాయో గవర్నమెంట్ నుండి వచ్చిన తర్వాత మేము చెల్లిస్తాం అని చెప్పేసి సమాధానం ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ మీద దాడికి పాల్పడడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. కాబట్టి నిన్న ఏదైతే దాడి దాడికి పాల్పడ్డారో ఎంపీడీఓ మీద ఎంపీఓ మీద కేసు కూడా సిఐటి యూనియన్ తరఫున నిన్న కార్మికులతోని ఈరోజు నాయకులతోని కూడా అక్కడ కేసు చేయాలని చెప్పేసి కేసు కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికైనా వాళ్ళను అరెస్ట్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఆ వెంటనే ఈరోజు కార్మికుల పట్ల ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఈరోజు ఉండాలంటే వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ రకంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంటి మండలంలో గ్రామ పంచాయతీ సిబ్బంది గత మూడు నెలల నుండి బకాయి వేతనాలు ఉన్నాయి. సబ్బులు, నూనెలు, బెల్లము, ఇతర సౌకర్యాలు రెగ్యులర్గా రావట్లేదు. అందుకే బకాయి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రభుత్వం ఇస్తున్న సౌకర్యాలు ఏవైతున్నాయో వెంటనే చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న పిలుపులో భాగంగా కంటి ఎంపీడీ ఆఫీస్ ముందు గ్రామ పంచాయతీ సిబ్బంది ధర్నా చేస్తూ నిరసన చేస్తూ ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి మాకు మూడు నెలల నుంచి జీతాలు లేకుంటే మేము ఎట్లా బతకాలి, మా కుటుంబాలు ఎట్లా గడుస్తాయి, తక్కువ వేతనంతో పనిచేస్తూ ఇవాళ గ్రామంలో గ్రామంలో మరి డ్రైనేజ్ పని కానీ, వాటర్ పని కానీ, పల్లె ప్రకృతి కానీ, ఎలక్ట్రిషియన్ కానీ ఇలా అనేక రకాలు పనిచేస్తూ అద్దంగా తయారు చేస్తున్న మా బతుకుల కోసం, మా భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు ఆలోచించట్లేదు. మరి ఇస్తున్న తొమ్మిది వేల ఐదు వందలైనా మరి రెగ్యులర్గా ఇస్తే మా కుటుంబం బాగుపడుతుంది, మేము ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది, మేము తింటాం, పని చేస్తాం, శక్తి వస్తుంది అని చెప్పేసి తమ బాధలను ఎంపీడీ ఎంపీఓ దృష్టికి తీసుకెళ్తే మా దగ్గర లేదు, మేము పరిష్కారం చేయం, ఉంటే చేయండి, లేకుంటే ఇంటికాడ పోయి పండుకోండి అని చెప్పేసి మహిళల పట్ల అనరాని పదాలు, దళితులు ఉన్నారని చెప్పేసి ఏదన్నా పడతారని చెప్పేసి పద్ధతిలో, ఏదన్నా తిట్టినా పనిచేస్తారనే పద్ధతిలో అక్కడున్న ఎంపీడీఓ, ఎంపీఓ అనేక పదజలంతో మహిళలను దూషించిన పరిస్థితి ఉంది. మరి దళితుల పట్ల విచక్షణ రహితంగా మాట్లాడిన పరిస్థితి ఉంది. మాట్లాడుతూ మెట్ల నుంచి గెట్టేసి మహిళను మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి పట్ల చెప్తూ దురుసుగా ప్రవర్తించారు. అందుకే మహిళల పట్ల, గ్రామ పంచాయతీ సిబ్బంది పట్ల, దళితుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ తన ఇష్టానుసారంగా మాట్లాడిన ఎంపీడీఓ, ఎంపీఓలను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇవాళ సిఐటియుగా ఆర్డీఓ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ అధికారులు వెంటనే మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించిన మహిళా గ్రామ పంచాయతీ సిబ్బంది పట్ల, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఇష్టానుసారంగా తిట్టిన పదాలు ఏదైతున్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే ఖచ్చితంగా ఈ పోరాటం రాష్ట్ర వ్యాప్త, జిల్లా వ్యాప్త పోరాటంగా అవుతుందని చెప్పేసి ఇవాళ మేము జిల్లా అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం పోరాటం చేస్తే కుక్కకు బొక్కేసినట్టు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంది, పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇరవై నెలలైంది. గ్రామ పంచాయతీ కార్మికులు వర్షం వస్తుంది, మోర్దియ్యు, లైట్ అయ్యు, మరి కుక్క చచ్చిపోయింది, నీళ్లు రావట్లేదు, ట్రాక్టర్ నడపని చెప్పి చెప్పడం తెలుసు తప్ప వీళ్ళ బతుకులు మారాలి, వీళ్ళ కుటుంబాలు మారాలి, వీళ్ళు బాగుపడాలనే ఇంగిత జ్ఞానం కూడా ప్రభుత్వానికి లేదు. మీరు ఇచ్చిన మాట ఏదైతుందో ఆ పద్దెనిమిది వేల రూపాయలు తక్షణమే అమలులోకి తీసుకురావాలి, బకాయి వేతనాలు చెల్లించాలి. ఈ ప్రాంతంలో నారాయణఖేడ్ డివిజన్లో కంటి మండలంలో గ్రామ పంచాయతీ సిబ్బంది పట్ల దురుసుగా ప్రవర్తించిన ఎంపీడీఓ, ఎంపీఓలను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, లేనట్టయితే ఈ పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.